తుపాకీ గొట్టంతో లక్ష్యం నెరవేరదు అని తేలిపోయింది. అడవుల బాట పడితే వ్యవస్థలో మార్పు రాదు అని తెలిసొచ్చింది. దశాబ్దాల హింస తర్వాత మావోయిస్టు పార్టీ తన సిద్ధాంతాలపై పునరాలోచనలో పడే పరిస్థితికి వచ్చింది. ఆపరేషన్ కగార్తో కకావికలమైపోయిన మావోయిస్టు పార్టీకి అగ్రనేతల లొంగుబాటు కోలుకోలేని దెబ్బ. అనవసర త్యాగాలు వద్దని పిలుపునిచ్చిన మల్లోజుల సాయుధ పోరాటాన్ని వీడడం విప్లవోద్యమ చరిత్రలోనే ఒక కీలక పరిణామం.
పార్టీతో సైద్ధాంతిక విభేదాలు, జనజీవన స్రవంతిలోకి అగ్రనేత, మావోయిస్టు ఉద్యమంలో కుదుపు. ఎన్కౌంటర్లలో ఎంతో మంది నేల కొరిగారు, కొందరు లొంగుబాట పట్టారు. ఎంత నష్టపోయినా, ఎవరు ఉద్యమం నుంచి తప్పుకున్నా సాయుధ పోరాటాన్నే నమ్ముకున్న మావోయిస్టు పార్టీ ఇప్పుడు ఆత్మరక్షణలో పడింది. దశాబ్దాలుగా ఉద్యమానికి నాయకత్వం వహించిన మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు మావోయిస్టు పార్టీని ఆలోచనలో పడేసింది. ఆపరేషన్ కగార్లో మావోయిస్టు పార్టీ అగ్రనేతలను కోల్పోయింది. కేడర్ చెల్లాచెదురైంది. 2026 మార్చి 31 నాటికి మావోయిస్టు రహిత దేశంగా మార్చే లక్ష్యంతో కేంద్రం వేల మంది సాయుధ బలగాలను దించింది. ఇన్నాళ్లు మావోయిస్టులకు దుర్భేద్య స్థావరాలనుకున్న ప్రాంతాల్లో కూడా పోలీస్ బలగాలు చొచ్చుకు వెళ్తున్నాయి. దీంతో మనుగడ కష్టమైపోయిన మావోయిస్టు పార్టీకి అగ్రనేత మల్లోజుల నిర్ణయం పెద్ద షాకే అని చెప్పాలి. మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను మంగళవారం గడ్చిరోలి జిల్లాలో లొంగిపోయారు. 60 మంది మావోయిస్టులతో పాటు ఆయుధాలు విడిచిపెట్టారు. కేంద్ర కమిటీ సభ్యుడిగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా కొనసాగిన మల్లోజుల మావోయిస్టు పార్టీని వీడతారని కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. ఉద్యమ వైఫల్యాలపై మల్లోజులు రాసిన 22 పేజీల లేఖ పార్టీలో తీవ్ర చర్చనీయాంశమైంది. తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లికి చెందిన మల్లోజుల వేణుగోపాల్ 1970లో విప్లవోద్యమం వైపు ఆకర్షితులయ్యారు. మావోయిస్టు అగ్రనేతగా ఉన్న ఆయన సోదరుడు కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ 4 ఏళ్ల క్రితం ఎన్కౌంటర్లో మరణించారు. వ్యూహకర్తగా పేరున్న మల్లోజుల లొంగుబాటు మావోయిస్టు పార్టీకి పెద్ద దెబ్బే అంటున్నారు. ఆయుధాలు వీడాలి అన్న ఆయన పిలుపుపై ఇప్పటికే పార్టీలో చర్చ మొదలైంది. ఈ సంవత్సరం ఛత్తీస్గఢ్లో రికార్డు స్థాయిలో 1040 మంది ఆయుధాలు విడిచిపెట్టారు. మల్లోజుల నిర్ణయంతో లొంగుబాట్లు పెరగవచ్చని భావిస్తున్నారు.